మా జగన్ అన్న ఎన్నో పథకాలు మాకు తీసుకొస్తే ఆ పథకాలన్నీ ఆపి పిల్లలకి అమ్మఒడి పడకుండా నలభై ఐదు సంవత్సరాల డబ్బులు కూడా పడకుండా అన్నీ ఆపు చేసి ఎలక్షన్ అని వంక పెట్టుకొని అన్నీ చేసి చాలా ఇదిగా చేసి ఏదో సీఎం అయిపోతాను నేనేదో మూడు వర మూడు అన్న అందరూ కూడా కూటమయ్యి మా జగన్ అన్న మీద పాలన చేద్దాం అనుకుంటున్నారు కానీ అది జగన్ అది జరగని పని కానీ మళ్ళీ సీఎం అయ్యేది మా అన్నే మమ్మల్ని మా పథకాలన్నీ రావాలని కోరుకొని ముసలి వాళ్ళకి చాలా పెన్షన్లు అందలేదు ఆయన చేసే అరాజాలకి ముసలి వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు వాళ్ళు అమ్మ మేము ఇంటికి వెళ్తే మాకు పెన్షన్ అందలేదమ్మా మా అబ్బాయి ఈ నెల మాకు డబ్బులు పంపిస్తాడని చెప్పి జగనన్న చూస్తున్నాం అమ్మ ఎదురు అట్లాంటి జగనన్నని కోర్టు కూడా చేస్తే అందరి ఇకుండా చేస్తున్నారమ్మా ఈ మా ఉసురు పోసుకుంటున్నాడని చెప్పి పెద్దవాళ్ళు అందరు కూడా మా ఎదురు తిడుతూ మేము ఇంటింటికి వెళ్ళి ఓటు వేయమని అడుగుతుంటే మేము మళ్ళా జగన్ అన్నే కల్పించుకుంటాం చంద్రబాబు పరిపాలన మాకు వద్దు అని చెబుతున్నారు సార్ అది మాకు అక్కచెల్లమ్మలకి వచ్చే చేయూత కానీ ఇంటికి వచ్చే ప్రతి ఒక్క పథకం గురించి మళ్ళీ వెళ్ళి కోర్టులో స్టే తీసుకొచ్చి ఈరోజు మాకు ఇవ్వడం కోసం అని చెప్పని ఫైట్ చేస్తుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు దాన్ని కూడా వాళ్ళ బుద్ధిని చూపించుకున్నారు ఇక్కడ అది కూడా ఆపించేశారు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు ఉసురు పోసుకుంటున్నట్టు మాత్రం వాళ్ళైతే తప్పకుండా మా ఉసురు పోసుకుంటున్నారు మా అన్న మా కోసం ఫైట్ చేసి మరీ కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చి నేను నా అక్క చెల్లెమ్మలకి ఇవ్వాలి అని చెప్పని మా జగన్ అన్న మా కోసం ఎంత కష్టపడుతుంటే వీళ్ళు దుర్మార్గంగా ఆలోచించి ఈ విధంగా అయితే చేస్తున్నారు ఇంకేం చెప్పారు మా జగనన్న పాలన మళ్ళీ రావాలి మళ్ళీ మా అక్క చెల్లెమ్మలు బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుపడాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా జగన్ మళ్ళీ వస్తారు